Jaganmohan Reddy ప్రజా సంకల్ప యాత్రకు వస్తున్న ప్రజలను రియల్ టైం గవర్నెన్స్ ద్వారా వీక్షిస్తున్న సీఎం చంద్రబాబుకు మతి భ్రమిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తోంది. వేల సంఖ్య దాటి మొన్న తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేటలో నిర్వహించిన సభలో లక్షల సంఖ్యలో ప్రజలు జగన్ సభకు హాజరయ్యారు. ఈ పరిణామంపై 3 నిమిషాలతో కూడిన ఓ వీడియో రికార్డును అధికారులు చంద్రబాబుకు అందజేసినట్లు సమాచారం. ఆయన దానిని ప్రత్యేకంగా వీక్షించారని, ఇంత జనం ఎక్కడి నుంచి వచ్చారని ఆశ్చర్యం వ్యక్తం చేసినట్లు సీఎం కార్యాలయాధికారి ఒకరు వెల్లడించారు. అంత జనం రావడం, అది కాపు ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉండే జగ్గంపేటలో జగన్ కాపు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిన తరువాత కూడా ఇంత జనం ఎలా వచ్చారు అని chandrababu naidu అధికారులను అడిగారట. దీనిని బట్టి ప్రజల్లో జగన్ పట్ల జనాభిమానం పెరుగుతోందని, దీనిని అడ్డుకోవడం అంత ఈజీ కాదని అధికారులే పేర్కొన్నారట. ఈ పరిణామంతో చంద్రబాబు ఒకంత ఆలోచనలో పడ్డారని చెబుతున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాలకు ఏదో ఒక లబ్ధి పేరుతో chandrababu naidu ముందుకు సాగుతున్నారు. ఆయన ఇప్పటికే అనేక పథకాలు ప్రవేశపెట్టారు, వివిధ కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, నిధులు కూడా ఇస్తున్నారు. ఆయన ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున సర్వేలు సైతం చేయించారు. ప్రజల్లో తన పాలనపై సంతృప్తి ఏ రేంజ్ లో ఉందో తెలుసుకుంటున్నారు. దాని ప్రకారం దాదాపు 80% మంది ప్రజలు తన పాలనలో సంతృప్తిగా ఉన్నారని బాబు లెక్కలు కడుతున్నారు. అయితే రాష్ట్రంలోని విపక్ష పార్టీ అయిన ysrcp నిర్వహించిన సభలకు మాత్రం రైతులు, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు లక్షల సంఖ్యలో క్యూ కడుతున్నారు. జగన్ నిర్వహిస్తున్న ప్రజా సంకల్ప యాత్రకు వస్తున్న వారు వేల సంఖ్యలో ఉంటున్నారు. ఈ పరిణామం tdp లో సర్వత్రా విస్మయం వ్యక్తమవడం గమనార్హం. అధికార పార్టీ నేతల ఆగడాలతో నలిగిపోతున్నామని అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు జగన్ దగ్గర తమ కష్టాలు చెప్పుకుంటున్నారు. మొత్తంగా ఈ పరిణామాలను గమనిస్తున్న రాజకీయ విశ్లేషకులు చంద్రబాబుపై ప్రజల్లో ఇంత వ్యతిరేకత గూడుగట్టుకోవడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. బాబుకు ఎవరో బ్యాడ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారని, దానినే ఆయన నమ్ముతున్నారని అంటున్నారు. ఏది ఏమైనా chandrababu naidu ఇకనైనా తన వైఖరిని మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది రాజకీయ విశ్లేషకుల మాట. రాజకీయంగా, నైతికంగా జగన్ను అడ్డుకునే యత్నంలో chandrababu naidu సక్సెస్ అయినా జనాభిమానంతో జగన్ కు జనాలు పడుతున్న నీరాజనంలో ఏ ఒక్క విషయాన్ని chandrababu naidu అడ్డుకోలేరనేది నిజం. మరి ఇప్పటికైనా జగన్ హవాను చంద్రబాబు అంగీకరిస్తారేమో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.